పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శ్రీ గోదా లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి ఉదయం నుండే ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. అర్చకులు భక్తులకు ఆశీర్వచనం ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని దర్శనం చేసుకుంటే సకల పాపాలు పోయి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారన్నారు. ముక్కోటి ఏకాదశి రోజున మహావిష్ణువు గరుడ వాహన రూపుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడని అన్నారు.
శ్రీమన్నారాయణ. ఈరోజు మన పెద్దపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శనం నిర్వహించడం జరుగుతుంది. ఈ ఏకాదశి పర్వదినం సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాన్ని మనం నిర్వహించుకోవడానికి కారణం, ఆ స్వామివారి యోగనిద్రలో ఉండి ఉన్నప్పుడు మధుకైటభులు అనే ఇద్దరు ఆ అసురులు జన్మించారు. ఆ అసురులను సంహరించడానికి వారితో పాటు కొన్ని వేల సంవత్సరాలు యుద్ధాన్ని చేయడం జరిగిందండి. ఆ యుద్ధంలో వారు మరణించకపోయేసరికి వారికి ఒక వరాన్ని ప్రసాదిస్తాను, మీరు ఒక వరం కోరుకోండి అంటే ఆ ఇద్దరు రాక్షసులు కూడా మాకు మోక్షాన్ని మోక్షలోకాన్ని ప్రసాదించండి, మాకు ఆ మోక్షలోకమే మహావరము అంటూ చెప్పగానే ఆ స్వామివారు ఎంతో తపస్సు చేస్తే గానీ ఆ లోకం లభించదు కదా మరి అంటూగా ఆ వారి కోసం ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఉత్తర ద్వారం కూడా గుండా మధుకైటభులను మోక్షలోకాన్ని ప్రసాదించారు. ఇటువంటి మోక్షలోకం మాకు కూడా కావాలి అంటూ దేవతలందరూ కూడా ఆ భక్తజనాలందరూ కూడా ఆ ఉత్తర ద్వారం గుండా స్వామివారిని సేవించుకున్నారు. ఆ విధంగా మన ఆ వైకుంఠ ఏకాదశి అంటే దక్షిణాయనం ముగుస్తున్న కాలంలో వస్తున్న ఏకాదశి, ఉత్తరాయణం ప్రారంభ కాలంలో వస్తున్న ఏకాదశి సందర్భంగా దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా మన వాళ్ళు కీర్తిస్తూ ఉంటారు. ఆ విధంగా స్వామివారిని ఈరోజు ఎవరైతే దర్శించుకొని స్వామివారి సేవ చేస్తారో వారందరికీ కూడా మోక్షలోకం సిద్ధిస్తుంది, వారి యొక్క కర్మలన్నీ కూడా నివృత్తి అవుతాయంటూ మనకు పురాణాలు వేదాలు చెప్తూ ఉన్నాయి. జయ శ్రీమన్నారాయణ.